సో సేమ్ మారి అనే సినిమాలో యాక్చువల్ గా మనం చూసాం.
ఆ, మారి సినిమాలో మీరు ఎగ్జాక్ట్ బాస్కెటింగ్ ప్రాసెస్ అంటే ప్యాక్ చేయడం, వేయడం అవన్నీ కూడా చూపిస్తారు. బట్ కొంచెం ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే మారీలో వచ్చి హై ఫ్లయింగ్ పిజియన్స్ అంటారు.
Okay
అవి ఇంటి పైన ఎగురుతాయి, ఎక్కువ డ్యూరేషన్ ఎగురుతాయి.
okay okay
పొద్దుట వదిలితే night evening six thirty seven వరకు కూడా ఫ్లై చేసి దిగుతాయి.
okay
ఏది ఎక్కువ టైం ఎగిరింది అనేది అక్కడ కన్సిడర్ అవుద్ది.
okay okay
ఇక్కడ ఏంటంటే డిస్టెన్స్ ని ఏది ఫాస్ట్ గా కవర్ చేసింది అన్నది కన్సిడర్ అవుద్ది.
సో అంటే బయట నుంచి వచ్చినటువంటి, ఇప్పుడు మీరు అన్నారు కదా మనకి యాక్చువల్ గా ఊరకుక్కలు వేరు, పెట్ డాగ్స్ వేరు లాగా. సో అంటే బయట మీరు ఇందులో కలిసిపోతే ఎలా కనిపెడతారు? అంటే ఎలా కలిసిపోయే అవకాశం ఉంది?
తెలిసిపోతాయండి టోటల్ గా ఆ, కలుస్తుంటాయి. అంటే ఎప్పుడన్నా రేస్కి వెళ్ళి బర్డ్ వచ్చినప్పుడు లేదా ట్రైనింగ్ వెళ్ళినప్పుడు బయట పావురాలు ఏదైనా వచ్చి లోపల జాయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ టోటల్ డిఫరెన్స్ ఉంటుంది దాని బాడీ స్ట్రక్చర్ కానీ ఫిజిక్ కానీ. దీని మజిల్ వాటి మజిల్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వాటి బీక్ బాగా సన్నగా పొడుగ్గా ఉంటుంది, తల చిన్నగా ఉంటుంది, ఒకలాగా బెదురు బెదురుగా ఉంటాయి. ఇప్పుడు అడవి వైల్డ్ యానిమల్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు అడవి కుక్కకి ఇంట్లో మన డొమెస్టిక్ కుక్కకి తేడా ఉంటుంది, సేమ్ బిహేవియర్. అవి బాగా బెదురుగా ఒకలాగా పిరిగ్గా ఉన్నట్టు ఉంటాయి.
Okay
హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ ఉంటాయి వాటిలో. అంటే బయట ఉండడం వల్ల సిక్, సాధారణంగా ఎప్పుడు కూడా ఒక వైల్డ్ యానిమల్ మనకు దొరుకుతుంది, మన దాంట్లోకి వస్తుంది అంటే అది సిగ్గా ఉందని అర్థం.
ఓకే ఓకే.
బర్డ్కు ఉన్న ఒక మెయిన్ క్వాలిటీ ఏంటంటే అండి, అది చాలా ఎంతో సిక్ అవుతాయి కానీ బయటపడదు. దాని నేచురల్ ఇన్స్టింక్ట్. ఎందుకంటే కొంచెం ఏమాత్రం అది డల్ గా ఉన్నా ప్రెడేటర్ దాన్ని అటాక్ చేస్తుంది. సో అందుకని బాగా సిక్ అవుతేనే మనకు దొరకడం కానీ లేకపోతే ఇలాగా వేరే చోటకు వచ్చి ఉండడం కానీ జరుగుతుంది.